Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక మనీ సేవింగ్స్ ఛాలెంజ్ అండి, లేదా గోల్డ్ సేవింగ్స్ ఛాలెంజ్ అనుకోండి. వన్ ఫిఫ్టీ త్రీ డేస్లో ముప్పై వేలు లేదా నాలుగు గ్రాముల బంగారం ఎలా కొనుక్కోవచ్చు. ఈవెన్ హౌస్ వైఫ్స్ అయినా కూడా కొంచెం కొంచెంగా మనం సేవింగ్స్ చేసుకుంటూ, అంటే ఎక్స్పెన్సెస్ నుంచి రెడ్యూస్ చేసుకుని న్యూ ఇయర్కి, అంటే మనము జనవరి ఫస్ట్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి హ్యాపీగా, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొదటి రోజే మనం సంతోషంగా గోల్డ్ కొనుక్కోవాలి అని ఒక చిన్న సెంటిమెంట్ పెట్టుకొని టార్గెట్ అనేది పెట్టుకుందామండి. సో మనకి ఎన్ని రోజులు ఉంది న్యూ ఇయర్కి అంటే August thirty one days, September thirty days, ఇట్లా మనకి టోటల్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి వన్ ఫిఫ్టీ త్రీ డేస్ అయితే ఉందండి. అంటే హ్యాపీగా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్న జనవరి ఫస్ట్కి మనం టార్గెట్, అంటే మనకి గోల్డ్ రెండు గ్రాముల సారీ ఫోర్ నాలుగు గ్రాముల గోల్డ్ అయితే కొనుక్కోవాలి అనేది ఒక చిన్న మనం సేవింగ్స్ ఛాలెంజ్ పెట్టుకుందాము. సో వన్ ఫిఫ్టీ త్రీ డేస్లో మనం ఎట్లా చేసుకోవాలనేది చూద్దామండి. ఇప్పుడు మనకి గ్రామ్ వచ్చి ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు ఉందండి, ట్వంటీ టూ క్యారెట్స్. సో ఒకవేళ మనకి ఇంకా six months sorry one fifty three days ఉంది కదా, సో అందుకని గ్రామ్ రేటు నేను ఇక్కడ సెవెన్ థౌజండ్ రాస్తున్నానండి. సో ఫోర్ గ్రామ్స్ గోల్డ్ మన టార్గెట్, లేదా థర్టీ థౌజండ్ క్యాష్ అయినా కూడా సేవింగ్స్ చేద్దాము. అంటే ఇది గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు మీరు, లేదా ఇంకేదైనా కూడా మీరు ఏదైనా వాంట్స్ ఉండి అంటే గోల్డ్కి సంబంధించి ఇంకేదైనా కొనుక్కోవాలన్నా తీసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనం సేవింగ్స్ ఎట్లా చేయాలి సో అది చూద్దాము. So gold price seven thousand అనుకున్నా కూడా జనవరి ఫస్ట్కి నాలుగు గ్రాములకి మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అవుతుందండి. సో ఇంకా డైయింగ్ ఛార్జెస్, కాయిన్ అంటే కాయిన్కి వేస్తున్నాను ఇక్కడ క్యాలిక్యులేషన్స్. సో టూ పర్సెంట్ మనకి డైయింగ్ ఛార్జెస్ అంటే ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ అవుతుంది. వీటి మీద మనకి త్రీ పర్సెంట్ జిఎస్టీ అంటే ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది. టోటల్గా twenty nine thousand four hundred and seventy rupees మనం సేవింగ్స్ చేయాలి. సో అందుకని నేను రౌండ్ ఫిగర్గా థర్టీ థౌజండ్ అనుకుందాము. సో ఒక రౌండ్ ఫిగర్ అనుకుంటే మనకు బాగుంటుంది కదా. సో ఇంకా డైలీ సేవింగ్స్ చేయాలి అంటే ఈ one fifty three days per day మనకి వన్ నైంటీ సిక్స్ రూపీస్ పడుతుంది. అంటే ముప్పై వేలు మనం నూట యాభై మూడు రోజులకి డివైడ్ చేసాము కాబట్టి మనం ప్రతిరోజు కూడా one hundred and ninety six rupees మనం సేవింగ్స్ చేయాలి. ఎప్పటి నుంచి అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి, అంటే ఈ జూలై అయిపోయింది కదా ఈ మంత్, సో రేపటితో లాస్ట్ కాబట్టి మనం ఆగస్ట్ ఫస్ట్ నుంచి సేవింగ్స్ స్టార్ట్ చేస్తాం. ఇప్పటి వరకు ఎలాంటి సేవింగ్స్ స్టార్ట్ చేయని వాళ్ళు, అసలు ఎలాంటి సేవింగ్స్ చేయని వాళ్ళు, ఏదైనా మనీ సేవింగ్స్ ఛాలెంజింగ్గా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు సో ఆగస్ట్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఏదైనా గోల్డ్ చిట్టు లేదా హుండీ సేవింగ్స్ చేస్తున్న వాళ్ళు ఓకే. సో ఇదేమంటే పర్టికులర్గా మనం న్యూ ఇయర్కి కొనుక్కోవాలి అని ఒక టార్గెట్ పెట్టుకొని ఈ సేవింగ్స్ చేద్దాము. ఒక బిజినెస్ ఐడియా కూడా చెప్తానండి.
సో ఇంకా డైలీ మనకి వన్ నైంటీ సిక్స్ రూపీస్, అంటే డైలీ వేజెస్ ఎవరైనా వస్తూ ఉంటే, అంటే మీకు ఏదైనా మీరు ఎర్నింగ్ చేస్తూ ఉంటే అలాంటి వాళ్ళు ప్రతిరోజు కూడా మీకు వచ్చిన ఇన్కంలో one hundred and ninety six rupees పక్కన హుండీలో పెట్టండి. లేదా వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళైతే వారానికి మీరు పదమూడు వందల డెబ్బై రెండు రూపాయలు సేవింగ్స్ చేయండి. ఇకపోతే మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళు ఆరు వేల రూపాయలు, అంటే మనకి ఫైవ్ థౌజండ్ ఎయిటీ ఎయిట్ అవుతుందండి, ఆరు వేల చిల్లర అయితే అవుతుంది థర్టీ వన్ డేస్కి అయితే. నేను థర్టీ డేస్కి వేశాను. సో ఒక ఆరు వేలు అనుకోండి, రౌండ్ ఫిగర్గా తీసి పెట్టినా మనకు సరిపోతుంది. అంటే పర్ డే టూ హండ్రెడ్ అనుకోండి. సో ఈ విధంగా మనం సేవింగ్స్ చేసుకున్నట్లయితే ఇక్కడేమంటే మనకు నెలకు ఆరు వేలు కదా, అంటే మీకు నెల లెక్క చెప్తానండి. ఆరు వేలు మనం సేవింగ్స్ చేయాలనుకున్నప్పుడు చాలా వీడియోస్లో మీకు చెప్పున్నాను, మన హౌస్ వైఫ్స్ అందరూ కూడా ఎలాంటి ఇన్కమ్ లేని వాళ్ళు కూడా నెలకి ఒక three thousand two thousand five hundred నుంచి త్రీ థౌజండ్ వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎలా అంటే డైలీ సేవింగ్స్ నుంచి, అంటే డైలీ ఎక్స్పెన్సెస్ నుంచి కొంచెం కొంచెం రెడ్యూస్ చేసుకుని fifty to hundred rupees savings చేయొచ్చు అని చెప్పి నేను చాలా వీడియోస్లో చేస్తున్నాను. సో ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. తర్వాత వీక్లీ సేవింగ్స్లో నుంచి, అంటే వీక్లీ ఎక్స్పెన్సెస్ నుంచి ఎంత సేవింగ్స్ చేయొచ్చు, hundred to two hundred rupees savings చేయొచ్చు. ఇట్లా ఏదైనా మీరు వాంట్స్ లాంటివి అనుకుని ఉంటే వాటిని పోస్ట్ పోన్ చేసి ఏదైనా మీకు మేజర్ ఎక్స్పెన్సెస్ అంటే ఏదైనా బట్టలు కొనుక్కోవాలి లేదా ఇంటికి కావాల్సిన ఏదైనా వస్తువులు కొనుక్కోవాలంటే వాటి నుంచి కొంచెం రెడ్యూస్ చేసుకొని ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలని చాలా ఐడియాస్ అయితే ఇచ్చున్నాను. పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు తమ్నైల్ ఒకసారి చదివారంటే మీకు ఆ ఐడియా వస్తుంది. సో ఒకసారి అవి చూసి మనము రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు సేవింగ్స్ చేసుకోవచ్చు హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు. సో రిమైనింగ్ త్రీ థౌజండ్ అనేది మీకు వచ్చిన శాలరీ, అంటే ఒకవేళ మీ హస్బెండ్ <clears throat> మీరు జాబ్ చేయట్లేదు, హస్బెండ్ అంటూ ఆ హస్బెండ్ నుంచి వచ్చే శాలరీతోనే మనం చెయ్యాలి అనుకున్నప్పుడు, సో మీరు త్రీ థౌజండ్ ఏమంటే ఈ న్యూ ఇయర్ టార్గెట్ అయ్యేంత వరకు కూడా కొన్ని ఖర్చులు, అంటే మీరు మేజర్గా పెట్టే ఖర్చులు ఏవైతే ఉంటాయో, అంటే సేవింగ్స్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చేతి నుంచి సేవింగ్స్ చేసేది చెప్పాను. సో మళ్ళీ ఇంకా ఈ మూడు వేలు ఎట్లా మీరు గ్యాదర్ చేయాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఐదు నెలల పాటు, ఈ నాలుగు నెలల పాటు మీరు కొంచెం సేవింగ్స్ అంటే ఇంట్లో ఎక్స్పెన్సెస్ కూడా తగ్గించాలి. అంటే ఏమంటే మీరు వాడకం, మీరు పవర్ బిల్ అయితే కావచ్చు, గ్యాస్ అయితే కావచ్చు, కొంచెం చిక్కనంగా అంటే పొదుపుగా చేసుకొని కొంచెం పవర్ బిల్ తగ్గించుకొని ఒక రెండు నుంచి మూడు వందలు తగ్గినా కూడా సో ఈ అకౌంట్కి వేసుకోండి. ఏదైతే మీరు టార్గెట్ పెట్టుకున్నారో అట్లా పెట్టుకోండి. లేదా ఏదైనా బట్టలు లేదన్నా ఇంకేదైనా కొనాలనుకుని ఉంటారు, అవన్నీ కూడా కొంచెం పోస్ట్ పోన్ చేసుకుని న్యూ ఇయర్ తర్వాత అన్నట్టుగా మీరు పోస్ట్ పోన్ చేసుకుంటే అందులో ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అట్లా మీరు ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇంకా గ్యాస్ అనేది మీరు వంట చకచకా చేసుకోవడము, అంటే ఆల్టర్నేట్ సోర్సెస్ వెతుక్కొని మీరు ఆదా చేయడం అనేది ఇంకా ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదండి. సో సేవింగ్స్ అనేది మనం మనసులో గట్టిగా అనుకుంటే మాత్రము ఎక్కడ సేవింగ్స్ చేయగలం అనేది అది ఎవరికి వాళ్ళే ఆలోచించుకుంటే అర్థమవుతుంది. అంటే మీ ఇంట్లో ఖర్చులు ఎలా ఉంటాయి, మీరు ఏం ఎక్కువగా వాడతారు, ఎక్కడ మీరు అంటే ఎక్స్పెన్సెస్ తగ్గించడానికి ఎక్కడ మీకు వీలవుతుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. సో ఇది ఎవరికి వాళ్ళకి ఉంటుంది కాబట్టి అందరికీ ఒకేలాగా ఉండకపోవచ్చు కాబట్టి నేను చెప్తున్నాను. మీ ఇంటి వాతావరణం బట్టి మీరు ఎక్కడ తగ్గించుకోగలరు అనేది చూసుకొని ఒకసారి ఎక్స్పెన్సెస్ తగ్గించుకుంటూ వచ్చారంటే ఒక మీరు త్రీ టు ఫోర్ థౌజండ్ వరకు కూడా ఓవరాల్గా సేవింగ్స్ చేసుకోవచ్చు. రిమైనింగ్ టూ థౌజండ్ అనేది పర్టికులర్గా మీరు సేవింగ్స్ చేస్తున్నారు కదా, సో శాలరీ చెప్పాను కదండి, fifty into three thirty into twenty అంటే ఈ రేషియోలో యాభై శాతం, ముప్పై శాతం, ఇరవై శాతం ఇట్లా చెప్పుకున్నాం కదా పాత వీడియోలో. మనకు వచ్చే శాలరీని fifty percent, thirty percent, twenty పర్సెంట్గా డివైడ్ చేసుకుని సేవింగ్స్ చేయాలని నేను పాత వీడియోస్లో పెట్టున్నాను. సో అవన్నీ కూడా ఒకసారి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే పాత వీడియోస్ కూడా చూసారంటే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. అంటే అన్ని వీడియోస్లోనూ అన్ని పాయింట్స్ మనం కవర్ చేయలేం కాబట్టి అంటే సందర్భానుసారంగా కొన్నిసార్లు నేను మీకు ఐడియాస్ ఇచ్చి ఉంటాను. సో అవన్నీ కూడా ఒకసారి ఓల్డ్ వీడియోస్ చెక్ చేయండి. గోల్డ్ వీడియో అంటే not only gold అండి, ఇంకా దానికి రిలేటెడ్గా ఏదైనా ఒక టాపిక్ ఉన్నప్పుడు మైండ్లో వెంటనే నేను చెప్పేస్తూ ఉంటాను అనమాట. అట్లా కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి, మీకు టాపిక్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో ఈ విధంగా అంతా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక ఐడియా ఇస్తానండి. ఇది ఆడవాళ్ళైనా చేయొచ్చు, మగవాళ్ళైనా కూడా చేయొచ్చు. సో మీకు బాగా కుకింగ్ చేస్తారు అంటే మీరు ఇంటి నుంచి ఎక్కడ బయట వెళ్ళలేరు, బట్ కుకింగ్ బాగా చేస్తారనుకుంటే హోమ్ మేడ్ ఫుడ్ మీరు ప్రొవైడ్ చేయగలిగితే, అంటే చక్కగా ఫుడ్ అయితే వండుతారనుకోండి. అలాంటప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉన్నారు అంటే బాయ్స్ అయినా సరే ఆడపిల్లలైనా సరే హాస్టల్లో ఉంటారు. అంటే వాళ్ళకి రూము ప్లస్ అంటే అకామిడేషన్ ఉంటుంది కదా, హాస్టల్లో ఉంటారు. చాలా వరకు హాస్టల్లో ఫుడ్ బాగలేదని చెప్పి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ రూమ్ తీసుకుంటూ ఉంటారు. అంటే ఓన్గా హౌస్ తీసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు తీసుకుని వాళ్ళే సెల్ఫ్ కుకింగ్ చేసుకుంటూ ఉంటారు. మీకు ఐడియా ఉంటుంది. ఇదంతా కూడా నియర్ బై కాలేజెస్ ఏరియాలో మనకి ఇది వర్కౌట్ అవుతుంది ఈ బిజినెస్. అట్లీస్ట్ మీరు ఒక two to three four five మెంబర్స్కి మీరు ఫుడ్ కనుక ప్రొవైడ్ చేయగలిగితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఇట్లా ఫుడ్ మీరు ఎక్స్పె మీకు వాళ్ళకి అంటే మాట్లాడుకోవాలండి. సో నేను ఇట్లా హోమ్ మేడ్ ఫుడ్ మీకు ప్రొవైడ్ చేస్తాను లిమిటెడ్గా ఇంతమందికి అని చెప్పారనుకోండి, వాళ్ళు సెల్ఫ్ కుకింగ్ లేకుండా సో ఎలాగో వాళ్ళకి హౌస్ రెంట్ తీసుకుని ఉంటారు కాబట్టి మంచి ఫుడ్ ఇంట్లో అమ్మ చేతి వంట లాంటి ఫుడ్ దొరుకుతుంది అంటే ఎవరైనా కూడా హ్యాపీగా విల్లింగ్ అవుతారు. వాళ్ళ పేరెంట్స్తో కూడా మనం మాట్లాడి చేసుకోవచ్చు. సో ఇట్లా చేసుకున్నారనుకోండి, వాళ్ళు బయట హాస్టల్లో లేని పిల్లల గురించి చెప్తున్నానండి నేను ఇక్కడ. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మూడు పూట్ల మీరు వాళ్ళకి డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రొవైడ్ చేయగలిగితే మంచిగా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఇప్పుడు హాస్టల్లో ఉన్నారనుకోండి, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండే వాళ్ళు ఉంటారు, లేదా హాస్టల్లో కాలేజ్ హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అయితే లంచ్ బిల్ ఉంటుంది. అంటే నేను చెప్పేది వాళ్ళకి అకామిడేషన్తో పాటు. సో ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ పర్ మంత్ ఉంటుంది. బట్ ఇక్కడ వాళ్ళు రెంట్కుంటారు కాబట్టి మనం ఓన్లీ ఫుడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తాం కదా. కాబట్టి మనం ఇక్కడ చేయాల్సిందల్లా మంచి క్వాలిటీ ఫుడ్ ప్రొవైడ్ చేసి, తర్వాత హోమ్ మేడ్ అంటే ఇప్పుడు మనం మన చేత్తోనే తయారు చేస్తాము నీట్గా, చక్కగా ఇంట్లో మనం ఎట్లయితే పరిసరాలు నీట్గా పెట్టుకుంటామో అట్లా ఒక మంచి హోమ్ మేడ్ ఫుడ్ మనం ప్రొవైడ్ చేయగలిగితే హ్యాపీగా మంచి బిజినెస్ అండి ఇది. సో మనం ఎవరి దగ్గర వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడి పని చేయాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గరే ఉండి జస్ట్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తే చాలు. ఇది నియర్ బై మీరు కాలేజెస్ అట్లాంటి ఏరియాస్లో మీరు అమ్మాయిలతో మాట్లాడుకొని చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏమంటే పర్ పర్ మెంబర్కి త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ అట్లా ఛార్జ్ చేయొచ్చు ఫుడ్ గురించి కాబట్టి. సో మీరు ఇచ్చే క్వాలిటీ ఫుడ్ బట్టి మీరు ఒక అంటే ఉదాహరణకు చెప్తున్నాను, మూడు వేలు అంటే మూడు వేలే కాదు, ఫోర్ టు ఫైవ్ థౌజండ్స్ కూడా మనం ఛార్జ్ చేయొచ్చు. ఎందుకంటే మనం ఇచ్చే ఫుడ్ అంత మంచిగా అంటే quality food and home made food అంటేనే ఆ ప్రియారిటీ వేరు కదండి, మీకు ఐడియా ఉంటుంది. సో అట్లా ఒక మంచి క్వాలిటీ ఫుడ్ మనం ఇచ్చామంటే ఉదాహరణకి ఇక్కడ నేను త్రీ థౌజండే వేస్తున్నానండి. సో త్రీ థౌజండ్ అనుకున్న ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే మీరు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఛార్జ్ చేయొచ్చు. అంటే మీకు ఫిఫ్టీన్ థౌజండ్ అంటే మీ ఎక్సెస్ ఎక్స్పెన్సెస్, మీ లేబర్ అంటే మీరు వర్క్ చేసినారు కదా, కుక్ చేశారు కాబట్టి మీ లేబర్ అంతా కూడా ఒక సిక్స్ థౌజండ్ తీసేసినా కూడా పర్ మంత్ మీరు ఇంట్లో నుంచే జస్ట్ వంట చేస్తూ నైన్ థౌజండ్ వరకు ఎర్నింగ్ చేయొచ్చు. అంటే ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, త్రీ థౌజండ్ అనేది చాలా తక్కువ, నేను ఎగ్జాంపుల్గా చెప్పాను. బట్ ఇప్పుడున్న రోజుల్లో త్రీ థౌజండ్ కాదు, ఇంకా మంచి ఫుడ్ పెట్టాలంటే ఎక్కువే అవుతుంది. సో ఈ విధంగా మీరు ఈ బిజినెస్ తీసుకుని డెవలప్ చేసుకుంటూ వస్తే మీరు ఓన్గా ఫ్యూచర్లో పీజీ హాస్టల్ లాంటిది కూడా రన్ చేయొచ్చు. ఎందుకంటే ఈ వీటి మీద కొంచెం అవగాహన అనేది పెరుగుతుందన్నమాట. అంటే అప్పుడు మీరేమి ఫుడ్ ఇస్తారు, అకామిడేషన్ ఇస్తారు. రెంటెడ్ బిల్డింగ్స్ అండి, ఇప్పుడంతా కూడా పీజీ హాస్టల్స్ ఓన్ బిల్డింగ్ ఏం కాదు, ఒక బిల్డింగ్ రెంట్కి తీసుకుంటారు. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అని చెప్పి ఒక కుకింగ్ చేయడానికి ఒక ఇద్దరు ఎంప్లాయీస్, వాచ్మెన్గా ఒకరు, నైట్ అంటే ఒక వార్డెన్గా ఒకరు, అంటే పిల్లల అవన్నీ చూసుకోవడానికి. ఇది చాలా మంచి బిజినెస్ అండి. ఓన్లీ మీరు ఫుడ్ ప్రొవైడ్ చేస్తామంటే ఈ రిస్క్ లేకుండా ఒక అంటే మీకు ఇదే బిజినెస్ కూడా పిల్లలు ఎక్కువగా మీకు గ్యాదర్ అవుతున్నారు అనుకోండి, ఫుడ్ బాగుందంటే వీళ్ళు వెళ్ళి మౌత్ పబ్లిసిటీ చెప్తారు కదా, వాళ్ళ కాలేజెస్లోనూ లేకపోతే హాస్టల్లో ఉన్న పిల్లలకి చెప్పినా కూడా వాళ్ళు కూడా ఇట్లా మంచి ఒక ఫుడ్ ఇంట్లో ఫుడ్ దొరుకుతుంది అంటే వాళ్ళు కూడా విల్లింగ్ ఉంటారు. అట్లా మనకు పెరుగుతుంది బిజినెస్ చెప్తున్నాను నేను. సో అట్లా పెరిగినప్పుడు మీరు ఒక ఒకరు ఇద్దరు హెల్పర్స్ తీసుకుని కూడా హ్యాపీగా మీరు దీన్ని రన్ చేసుకోవచ్చు. సో మనకి పని పెరిగింది అనుకోకుండా మన హెల్పర్స్ తీసుకొని ఇంకొక ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి చక్కగా మనం బిజినెస్ని పెంచుకోవచ్చు. ఓన్లీ ఫుడ్ వరకే ఇక్కడ ప్రొవైడ్ చేయొచ్చు. లేదు ఇంకా మీరు ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ కలిసి ఒక పార్ట్నర్షిప్ లాగా తీసుకొని కూడా ఇది మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అంటే ఎట్లా అంటే మీరు ఒక ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు, ఇందులో కుకింగ్ ఐడియా ఉంది, సో మెయింటెనెన్స్ చేసుకోగలరు. అట్లా అన్నప్పుడు ఒక పీజీ హాస్టల్ కూడా మీరు రన్ చేయొచ్చు. అంటే ఇది కొంచెం ఎక్స్పీరియన్స్తో కూడుకున్న పని. సో ఎక్స్పీరియన్స్ వచ్చింది అంటే బిందాస్గా పీజీ హాస్టల్ రన్ చేయొచ్చండి. ఒక thirty members, fifty members, hundred members ఇట్లా పెంచుకుంటూ పోవచ్చు. సో ఒక రూమ్కి ఇద్దరు, ముగ్గురు, నలుగురు అట్లా ఉంటుంది కదా. ఒక బిల్డింగ్ రెంట్కి తీసుకొని మీకు రెంట్ ఎంత పడుతుంది, మీకు భోజనాల ఖర్చు ఎంత, అంటే ఎంప్లాయీ శాలరీ ఎంత, ఇవన్నీ కూడా లెక్కేసుకొని సో ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టారు అంటే, అంటే ఫ్యూచర్లో చెప్తున్నానండి, ఎందుకంటే చాలా మంచి బిజినెస్, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చేసే వాళ్ళు ఉన్నారు. హస్బెండ్ ఎక్కడో అబ్రాడ్లో జాబ్ చేస్తుంటే కూడా ఒక లేడీ మాత్రమే ఇక్కడ తిరుపతిలో మాకు తెలిసిన వాళ్ళు అనుకోండి, అట్లా ఈ పీజీ హాస్టల్ రన్ చేసి చాలా మంచిగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు, సింగిల్ లేడీ. సో అట్లా ఉంటుంది. సో ఏమీ దీనికి చదువు అవసరం లేదండి, కొంచెం తెలివితేటలు ధైర్యం ఉంటే చాలు. సో ఈ పీజీ హాస్టల్ రన్ చేసినా కూడా మంచి డబ్బు అనమాట. సో ఇట్లా లేదు మేమంతా లేదు అనుకుంటే ఓన్లీ ఫుడ్ ప్రొవైడ్ చేసినా కూడా చాలు, క్వాలిటీ ఫుడ్. సో ఇది కూడా ఒక మంచి ఇప్పుడున్న ట్రెండింగ్లో ఉన్నటువంటి మంచి మంచి బిజినెస్ ఐడియాస్. ఇది ఎవరికైనా కూడా వర్కౌట్ అవుతుంది. అంటే not only ladies అండి, ఉమెన్స్కే కాదు జెంట్స్ కూడా రన్ చేయొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కలిసి చేసుకునేటటువంటి ఒక బిజినెస్ అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. సో ఈ విధంగా న్యూ ఇయర్కి మంచిగా సేవింగ్స్ చేసుకుంటూ నాలుగు గ్రాముల్లో గోల్డ్ కొనుక్కోండి. ఈ ఐడియా మీకు బిజినెస్ ఐడియా నచ్చితే మాత్రము మీరు మీ వారితో డిస్కస్ చేసి కానీ, లేదా మీ ఫ్రెండ్ సర్కిల్ మంచిగా మీలాంటి జెన్యున్గా ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉంటే మంచిగా పార్ట్నర్షిప్ తీసుకుని కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే కొంచెం మనం బడ్జెట్ పెట్టుకోవాలి, ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. Thank you అండి, బాయ్ అండి, have a nice day. తప్పకుండా కొత్త వాళ్ళైతే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you, bye.